Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త recipe తో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ recipe వచ్చేసి egg gravy curry అండి. మామూలుగా egg గ్రేవీ కర్రీస్ని ఎన్నోసార్లు చేసుకుని ఉంటామండి. అందులో ఇదొక వెరైటీ. ఈ కర్రీ చేసుకోవడం చాలా సింపుల్ అండి, రుచి మాత్రం చాలా బాగుంటుంది. రెస్టారెంట్లో eggcurry ఏ విధంగా ఉంటుందో అంతకంటే రుచికరంగా ఇంట్లో ఉన్న వాటితోటే టేస్టీగా రెడీ చేసుకోవచ్చండి. ఈ కర్రీ చపాతీలోకి అన్నంలోకి అయితే అదిరిపోతుంది. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ egg గ్రేవీ కర్రీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనే చూసేద్దాము. ఈ eggcurry రెడీ చేసుకోవడం కోసం ఫస్ట్ మనం ఫ్రైడ్ ఆనియన్స్ని రెడీ చేసుకోవాలి. దానికోసం మనం స్టవ్ పైన బాండి పెట్టుకుని అందులో 5 టీ స్పూన్ వరకే ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడైన తర్వాత కొన్ని ఉల్లిపాయల్ని ఇలా సన్నగా పొడుగా తరిగి పెట్టుకోవాలి. ఇలా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయల్ని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు తరిగిన తర్వాత లేయర్స్గా విడగొట్టాలి. ఇలా విడదీసిన ఉల్లిపాయల్ని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక వెంటనే ప్లేట్లో కానీ బౌల్లో కానీ తీసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ని ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లగైన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక చిన్న సైజు గడ్డ వెల్లుల్లిని తీసుకొని దాన్ని పాయలుగా వలిచి పొట్టు తీసి ఇందులో వేసుకోవాలి. తర్వాత 2 అంగుళాల అల్లం తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఇందులోనే టమాటా ముక్కలు వేసుకోవాలి. బాగా పండిన ఒక టమాటోని ఈ విధంగా ముక్కలుగా తరిగి వేసుకోండి. తర్వాత ఇందులోనే ఒక గుప్పడాన్ని జీడిపప్పులను వేసుకోవాలి. తర్వాత ఒక 2 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. తర్వాత ఇందులో లాస్ట్లో ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని మిక్సీపై మూత పెట్టి ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత తిక్కుగా పేస్ట్ లాగా రెడీ అయిపోయింది. ఇందులో వాటర్ని పోసి ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు అదే బాండిని స్టవ్ పైన పెట్టుకుని అదే ఆయిల్లో మనం ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదా, అదే ఆయిల్లో వేడిన తర్వాత ఒక 2 యాలకులు, 4-5 లవంగాలు, 2 ఇంచుల దాల్చిన చెక్క, తర్వాత 3-4 మిరియాలను కూడా వేసుకోండి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. సాజీర కాదండి, జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ వేసుకోవాలి. పసుపు కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మసాలా పేస్ట్ వేసుకోవాలి. మసాలా పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ని కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో 1 టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి.
తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, పావు టీ స్పూన్ వరకు జీరా పౌడర్ వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కారం మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనకి కారం బాగా మగ్గిపోయి మనకి ఆయిల్ అనేది రిలీజ్ అయింది కదా. ఇలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు హాఫ్ కప్పు వరకు ఫ్రెష్ క్రీమ్ తీసుకోవాలి. నేనైతే ఇంట్లో రెడీ చేసుకున్న ఫ్రెష్ క్రీమేనండి. డైలీ మనం పాలు తోడు పెడతాం కదా, పెరుగు అయిన తర్వాత పైన మీగడ వస్తుంది కదా, ఆ మీగడని డైలీ తీసి ఒక బాక్స్లోకి లేదా బౌల్లోకి వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే మనం ఈ క్రీమ్ తోటి బాగా చిలికి నెయ్యిని కూడా రెడీ చేసుకోవచ్చండి. నేనైతే డైలీ తీసిన ఇది మీగడ అండి. ఈ మీగడని హాఫ్ కప్ వరకు తీసుకున్నాను. స్పూన్తో ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎక్కడైనా గడ్డల్లాగున్నా కూడా మనకి చక్కగా కలిసిపోతుంది. ఈ క్రీమ్ని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనకి ఆయిల్ అంతా కూడా ఇలా పైకి వచ్చేసింది. గ్రేవీకి సరిపడా వాటర్ని పోయాలి. ఇందులో 2 టీ గ్లాసుల వరకు వాటర్ పోస్తానండి. వాటర్ పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు ఉడికిన తర్వాత మనకి ఈ గ్రేవీ కూడా కాస్త తిక్కుగా అయిపోయింది. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఇందులోనే పావు టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా గరం మసాలా వేసుకోండి. ఉప్పు మసాలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఈ ఎగ్ కర్రీ రెడీ చేసుకోవడం కోసం ఎగ్స్ని ముందే ఉడికించుకొని పొట్టు తీసి పెట్టుకోవాలి. ఇలా పొట్టు తీసి పెట్టుకున్న ఎగ్స్ని ఒక్కొక్క దాన్ని తీసుకొని ఇలా హాఫ్గా కట్ చేసి ఇందులో వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే డైరెక్ట్గా వేసుకోవచ్చండి, లేదు అంటే ఇలా ముక్కలుగా కట్ చేసి అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఇలా ఒక ఎగ్గులో హాఫ్గా కట్ చేసి వేసాను. తర్వాత ఒకసారి కలుపుకోవాలి. బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. మనం రెడీ చేసుకున్న గ్రేవీ ఇంకాస్త తిక్కు అయిపోయి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, మనకి గ్రేవీ ఇంకాస్త తిక్కు అయిపోయింది. కస్తూరి మేతి వేసుకోవాలి. కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కస్తూరి మేతిని తీసుకొని ఈ విధంగా వేసుకోండి. తర్వాత ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకోవాలి. ఇలా కస్తూరి మేతి కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎలా పడితే అలా కాకుండా ఇలా స్పూన్తో మామూలుగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఒక్క నిమిషం పాటు అలాగే ఉంచి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కర్రీ ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఆయిల్ మనకి ఇలా పైకి వచ్చేసింది, గ్రేవీ తిక్కుగా అయిపోయింది, కర్రీ చాలా కలర్ఫుల్గా వచ్చిందండి. ఇలా రెడీ చేసుకుని కర్రీని ఒకసారి బాగా కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అండ్ టేస్టీ నోరూరించే కమ్మని ఎగ్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది.
కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటేనే నోరూరించే కలర్ఫుల్ ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే చాలా రుచికరంగా టేస్టీగా ఎగ్ కర్రీని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. మరి ఈ simple and tasty egg curry మీకు నచ్చిందా ఫ్రెండ్స్? ఈ simple and tasty egg curry మీకు నచ్చిందా ఫ్రెండ్స్? లేట్ చేయకుండా మీరు కూడా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.